హాయ్ ఫ్రెండ్స్, మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇదిగో మా చెల్లి, ఇదిగో మా అది చూడండి అట్లా అలా చేస్తుందో.
Hi friends, hi friends, నాకు
అయితే మా ఇంట్లో ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయి అవన్నీ ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సొరపాదు ఫ్రెండ్స్, ఇదిగోండి చిన్న చిన్నవి ఉన్నాయి చూడండి పిందెలు. దగ్గరికి ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. అదిగోండి పెద్దదైతే అక్కడ పైన ఒకటి ఉంది. ఇది ఇక్కడ చూపించు, ఇక్కడ ఒకటి ఉంది సొరకాయ, ఈడొకటి ఉంది, అదిగోండి ఆడొకటి ఉంది. ఇంకా పైన ఉన్నాయి కానీ కనిపించవు. నెక్స్ట్ ఇది చిక్కుడుకాయలు, ఇదిగోండి చిన్న ఇవి కారం పెట్టుకుంటే సూపర్ ఉంటాయి అన్నమాట. వీటిని ఏమంటారు నాన్న ఈ చిక్కుడుకాయలని? ఇదిగోండి ఇవన్నీ చిక్కుడుకాయలు. అయితే ఇది పాదు మొత్తం పైకి ఎక్కింది, పైన ఉన్నాయి కాయలు. సాయంత్రం అయితే కోస్తాం, రేపు కానీ సాయంత్రం కానీ కోసాక నేను మొత్తం చూపిస్తాను అనమాట. నెక్స్ట్ ఇటు రండి, ఇటు వస్తే ఇది వచ్చేసి గులాబీ చెట్టు. పువ్వులన్నీ కోసేసారు మా వాళ్ళు, ఫుల్లుగా ఉన్నాయి దీనికి కోసేసారు.
అమ్మా అమ్మా
ఇదిగోండి కాకరకాయలు.
అమ్మా చూడు
అమ్మ చూడండి ఎంత బాగున్నాయి కాకరకాయలు.
అమ్మ కొత్త
ఇవి ఇప్పుడు కట్ చేయాలన్నమాట కాకరకాయ.
బుక్ చేయాల
ఇదిగోండి ఇవన్నీ ఇంకా అవతల పక్క కూడా ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగుంది కాయలు. అక్షయ్ అయితే వచ్చినప్పటి నుంచి మమ్మీ కాకరకాయలు కట్ చేద్దాం, అందులో మేము అక్కడ ఎక్కువ తినం కదా, మా వారు తినరు, మేము చేసిన కాకరకాయ కారం ఇవి చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా లోపల ఉన్నాయి ఇదిగోండి. ఇదేం పండిపోయినాయి కొన్ని, ఇది చూపించానా? ఇదిగోండి అక్కడ ఉన్నాయి ఇంకా. ఇదిగోండి బంతి పువ్వులు చూడండి. అసలు అయితే దసరా అప్పుడు వస్తే మంచిగా బతుకమ్మలు చేసుకోవచ్చు, కానీ మనకు ఎక్కువ సంక్రాంతికే వస్తాయి అన్నమాట బంతి పూలు. ఇదిగో ఎల్లో కలరు, ఇదేంటి ఆరెంజ్ కలరు అటు సైడ్ ఉన్నాయి. ఇంకా అటు చూపించమ్మా.
ఎలాగలేదు.
ఈ చెట్టు ఇదిగోండి, ఇది గోరింటాకు, గోరింటాకు చెట్టు. అటేమో అటు తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఈ బంతి పూలు. ఇది మా అమ్మవారు అనమాట,
ఇదే బాధ అమ్మా
ఉప్పలమ్మ తల్లి. తీయకూడదు, తీయకూడదు పూజ చేసినప్పుడే.
దేవుడు ఉంటారు కదా.
దేవుడు ఉంటారు. ఇవి చూడండి, ఇవి లాస్ట్ టైం చూపించాను నేను సింధూరం అని, సింధూరం చెట్టు. ఇవి కాయలు అనమాట. ఇవి ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి అనమాట, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
అమ్మా అమ్మ నాకు ఒకటి, అమ్మ నాకు ఒకటి చూస్తా, అమ్మ నాకు ఒకటి చూస్తా, అమ్మ నాకు ఒకటి చూస్తా.
సమ్మర్ వచ్చేసరికి వస్తాయి మంచిగా. అది ఇవ్వడం కుదరదు నాన్న.
ఒకటి చూస్తా.
ఇది వచ్చి కాకపోతే ఇవి పోయిన సంవత్సరాన్ని అనుకుంటా మాడిపోయినాయి, అంతేనా నాన్న?
ఓకే.
ఇదిగోండి ఇది ఈ పచ్చిగా ఉన్నాయి, కాకపోతే మీకోసం ఒకటి తీసి చూపిస్తాను.
ఇదిగోండి ఒక ఫోటోది, ఇది కనిపిస్తున్నాయి,
గింజ లోపల గింజ ఉంటుంది.
కనిపిస్తున్నాయా? ఇదిగోండి, ఆగురన్న చూపిస్తాను.
చూపి తింటా.
ఏ ఇదిగోండి ముట్టుకుంటే చూడండి, సింధూరం కలర్ కనిపిస్తుంది కదా.
నువ్వు అక్షయ తింటుంది
ఏ తినకూడదు, తినేగావు, సింధూరం అనమాట. ఇట్లా బొట్టు పెట్టుకోవచ్చు.
బొట్టు పెట్టుకుని.
అమ్మ
ఇంకోండి కలరు ఎంత బాగా వస్తుందా. అక్షయ్కి పెడతాం చూడమ్మా.
నాకు
కాకపోతే ఇవి ఎండాలన్నమాట. ఇది పచ్చిది, నేను మీకు చూపిద్దామని చూపించాను. చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ కాయలే. ఎండాకాలం వస్తే మేము ఒకవేళ సమ్మర్ హాలిడేస్కి వస్తే అప్పుడు కూడా చూపిస్తాను. ఇవి బంతిపూలు, అది కూడా ఫ్లవర్సే అనమాట. అవి ఏం చెట్టుమా, అదేం చెట్టు గుర్తులేదు కానీ పువ్వులు అయితే అవుతాయి, తీగ అనమాట. అది మొత్తం ఇదంతా తీగే, వీటికి ఫ్లవర్స్ అవుతాయి.
శంకు పువ్వులు
శంకో ఏదో అంటారు అది. నెక్స్ట్ వచ్చేసి 100 వారాల చెట్టు, ఇది హైబ్రిడ్ అనుకుంటా, అందుకే ఇంత పెద్దగా ఉన్నాయి. ఇదిగోండి మొగ్గలు వచ్చాయి, ఫ్లవర్స్ ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇలా ఉన్నాయి, బాగున్నాయి కదా.
ఫ్లవర్స్ కూడా ఉంటాయి.
అలాగే పత్తి కూడా ఉందండి. మేము పత్తి చేనులోనే కాదు ఇంట్లో కూడా పండిస్తున్నాం. ఇదిగోండి పత్తి కనిపిస్తుంది కదా, దగ్గరికి రైట్ దగ్గరికి వెళ్ళి పత్తి. అసలు అయితే పత్తి చేనుకి వెళ్తే మీకు పత్తి చేను మొత్తం చూపిద్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. ఒకవేళ వెళ్తే చూపిస్తా. ఇవన్నీ గులాబీ చెట్లు, ఇవన్నీ పూసి అవన్నీ అయిపోయినాయి చూడండి, పడిపోయినాయి. ఏమో కనకాంబరాలు. ఇది మామిడి చెట్టు, మ్యాంగో. ఇది నెక్స్ట్ ఇయర్ కాసిద్దేమో, ఇక తినడమే మేము, అంతేనా?
అలోవెరా.
మ్యాంగోస్ అమ్మ, నా మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం.
మ్యాంగోస్ అంటే ఇష్టం. ఇవి వచ్చేసి కలబంద, మనకు కుండీల్లో పెంచుకుంటాం కదా, మేమైతే ఇట్లా భూమిలోనే వేసేస్తాం అనమాట. మంచిగా వచ్చింది చూడండి, చక్కగా ఇలా ఇరిచి ఇలా రాసుకోవచ్చు. ఒకటి ఇరిస్తేనా చిట్టమ్మ? ఇదిగోండి కలబంద. మా చెల్లి పర్మిషన్ లేకపోయినా నేను ఇరిచేస్తా. ఇగో ఇట్లా నాన్న, ఇట్లా స్మూత్గా ఇదిగో రాసుకొని మంచి మొహం కడుక్కోవచ్చు.
ఏ ఆమెకి ఎందుకురా?
జుట్టుకు కూడా వేసుకోవచ్చండి.
మేకప్ ఆర్టిస్ట్ అండి.
తెల్ల సుండ్రు ఇవి ఉంటాయా, ఈ కలబంద వేసుకొని తలస్నానం చేస్తే సుండ్రు పోతుందట.
మనకి
పోతుంది పోతుంది.
నిజమే, జోక్ కాదు. ఇది వచ్చేసి జామ చెట్టు. నెక్స్ట్ ఇదిగోండి ఫ్లవర్స్ ఉన్నాయి దీనికి, రాలిపోతున్నట్టున్నాయి నాన్న, రాలిపోయాయి. చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి, ఇదిగోండి బాగున్నాయి మొగ్గలు అయితే, కనిపిస్తుందా? అవన్నీ మొగ్గలే. ఇప్పుడు పూస్తుంది, నెక్స్ట్ రేపుడు కల్లా అది మంచిగా ఫ్లవర్స్ వస్తాయి రెండు.
ఇది వచ్చేసి వేప చెట్టు, మనం మొహం పళ్ళు చేసుకోవచ్చు వేప. అలాగే ఈ ఆకులతో స్నానం చేస్తే క్లీన్ అవుతుంది బాడీ అనమాట, మంచిగా ఫ్రెష్ అవుతుంది.
అమ్మా, అమ్మ రాసుకుంటున్నా, అమ్మ రాసుకుంటున్నా,
ఇది వచ్చేసి టేకు చెట్లు, ఇవి మంచాలు చేసుకోవడానికి వీటి. ఈ టేకు చెట్టు కాకపోతే ఇది మాది కాదు, మాది అవతల చూపిస్తా. ఇక్కడ వచ్చేసి మా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇటు పక్క ఈ సైడ్లో మామూలుగా కనకాంబరాలు, మ్యాంగో, ఇంకా అదేంటి నాన్న అటు సైడ్ ఉన్నది మందారం చెట్లు.
మందారం, నందివర్ధనం,
అలాగే అటు సైడ్ లాస్ట్కి వచ్చేసి
తులసి.
నేను రాసుకుంటున్నా ఫేస్ మొత్తం.
గోరింటాకు కూడా ఉంది, తులసి మొక్క ఉంది, గోరింటాకు ఉంది.
చెప్పమ్మా ఇప్పుడు మేడం గారు.
ఇక
మేకప్ ఏం అసలే ఆర్టిస్ట్
ఆర్టిస్ట్.
నాకు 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 మేకప్ ఇచ్చి, నాకు నాకు మేకప్ ఇచ్చి.
మేకప్ పిచ్చిది, తెలదోలేదు, ఇంకా దోవాలి. నోడు. ఇది తులసి అమ్మవారు మొక్క చూడండి, డైలీ పూజ చేస్తారనమాట మా చెల్లి వాళ్ళు. లే
ఇదేమో తిన్నది తిన్నది తినాల, ఇది తినాల.
ఇది మందారం చెట్టు, అది మందారమే. ఇది వచ్చేసి వాటిని చుక్కమల్లి.
చుక్క మల్లె అంటారు మా భాషలో, మరి మీ భాషలో ఏమంటారు?
చుక్కమల్లె అంటే సిటీకి వెళ్ళి ఒక 5-6 ఇయర్స్ అవుతుంది, మొక్కలు పెంచట్లేదు కదా, అప్పుడు పెంచి ఇప్పుడు పెంచగా. ఇది వచ్చేసి దానిమ్మకాయలు.
పువ్వు దానిమ్మ పువ్వే ఇది, కాయలు కాదు.
ఇది ఓన్లీ పువ్వేనంటండి, కాయలు కాయట్లేదంట. కాకపోతే ఇది దానిమ్మ చెట్టు అనమాట.
అది పువ్వు, పువ్వు దానిమ్మ అంటారు మేడం గారు.
పువ్వు దానిమ్మ అంటారట.
సిటీకి పోయి కాకరకాయని కీకరకాయ అన్నది నీలాంటిది.
నేనేం అనలే, అంత చేంజ్ అవ్వలేదు చిట్టి. కాకపోతే మొక్కలు పెంచడానికి మాకు సొంత ఇల్లు లేదు కాబట్టి అన్ని మొక్కల గురించి మర్చిపోయాము. ఇది మందారం.
తమలపాకు.
నెక్స్ట్ ఇది వచ్చేసి తమలపాకులు. బాగుందా? ఇది కూడా పెట్టు. ఇది మొత్తం ఇదంతా తమలపాకులు. ఇది మొత్తం తీగ వచ్చేసింది, మొత్తం పైన బాగింది అనమాట, కనిపించట్లేదు మీకు. పైకి ఎక్కి ఎవరైనా వీడియో తీస్తే బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది తెలిసిందే కదండి, సిటీలో కానీ ఎక్కడైనా సరే బాటిల్స్లో వేస్తాం కదా మనీ ప్లాంట్. డబ్బులు గలగలలాడుతాయి అనమాట ఈ చెట్టు వేస్తే. మా చెల్లి వాళ్ళు ఒక గదంతా నింపేశారు అనమాట.
అమ్మ ఫేస్ కడుక్కోవాలా? అమ్మ ఫేస్ కడగాల?
ఇగో చెట్టు పెద్దగా ఉంది, ఇది కూడా పైకి బాకింది. ఎవరైనా పైకి ఎక్కితే చిక్కుడుకాయలు కోయడానికి ఎక్కినప్పుడు మొత్తం వీడియో తీయిస్తాను.
అమ్మ ఫేస్ కడుక్కోదా? అమ్మ ఫేస్ కడుక్కో, అమ్మ ఫేస్ కడుక్కో.
సూపర్ ఉంది. ఇది చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో.
బాగున్నాయి కదా. ఇది కూడా తీగలాగా ఇది మొత్తం ఇప్పుడు మనం ఏమంటారు షోయింగ్ లాగా పెట్టి ఇట్లా కట్టేస్తే తీగ ఎక్కడైనా సరే సిటీలో అయినా సరే ఇంటి ముందు పెట్టుకోవచ్చు. ఇది బాగుంటది, ఇట్లా ఫ్లవర్స్ వేస్తుంది.
పెట్టుకో, తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు నువ్వు కూడా.
నేను పెట్టుకోవచ్చు కానీ మాకు ప్లేస్ లేదులేండి అక్కడ, అందుకే పెట్టలేదు. ఇదిగోండి ఇవి టేక్ చెట్లు, అటు ఉన్నాయేమో మాయ కావు, వేరే వాళ్ళే, ఇవి మావే అనమాట.
టేకు.
మావి అంటే మా చెల్లి వాళ్ళే, నాయి కావు. ఓకేనా. ఇది నిమ్మ చెట్టు అండి. ఇది మొత్తం ఎండింది, కాకపోతే మళ్ళీ ఇటు సైడ్ ఎగురు అయితే వస్తుంది, నాకు తెలిసినంత వరకు అయితే వస్తుంది. కాకపోతే ఇది నరికేశారు మొత్తం, కంపలాగా ఉందని చెప్పేసి నరకడం వల్ల కొంచెం ఎండినట్టు కనిపిస్తుంది. ఇదైతే ఎగురు వచ్చేసింది చూడండి, కనిపిస్తున్నాయా? ఇది వచ్చేసి పప్పాయ చెట్టు. పప్పాయ అవి కొన్ని కాయలైనాయి, పువ్వు ఉంది. మనకి సమ్మర్లో వస్తే మంచిగా దొరుకుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి గన్నేరు పువ్వులు ఏదో అంటారు చెట్లు, అవి పింక్ కలర్లో ఉంటాయి. ఈ పింకేనా ఫ్లవర్?
ఇది పింక్.
అదిగోండి పింక్, అదిగో ఫ్లవర్స్ అలా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇదిగోండి ఈ షోయింగ్ అనమాట. కాకపోతే మాకు ఇక్కడ కాలువ ఎక్కువ వచ్చేసి కనిపించట్లేదు. అవన్నీ మొక్కలే షోయింగ్కి, అవి ఫ్లవర్స్. మా అయ్యేనా అట్లా దాడుకుంటాం అదేనా
రియాలి what showing.
కోడి పుంజులు.
కోడి పుంజులు. ఇది చెట్టు చిన్నగా ఉంది కాబట్టి కనిపించట్లేదు, కానీ ఈ కోడి పుంజుల చెట్లు ఆడుకుంటాం కదా చిన్నప్పుడు జ్ఞాపకాలు, అందులో నుంచి తీసి ఆ కోడి పుంజులు అదనమాట. ఇదేమో షోయింగ్.
అమ్మా అమ్మ నాకు ఒకటి, అమ్మా అమ్మా నాకు ఒకటి, నేను చిన్నపిల్లం కదా, నాకు ఒకటి.
అటు వచ్చేసి కాకరకాయలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అదే ఆడుకోవడానికి కుదరదు. కనిపిస్తుందా?
చిన్న కూతురు.
ఇదిగోండి ఇది కాకరకాయలు అనమాట. మొత్తం తీగ ఇటు కూడా వచ్చింది. ఇవన్నీ అక్కడ కాకరకాయ పండిపోయింది.
అగా
అక్కడ కూడా పెద్దది.
ఇగో చూడు,
ఇదైతే ఏం చెట్టు నాకు తెలియదు కానీ నీడనైతే మంచిగా ఇస్తుంది, షోయింగ్కి బాగుందన్నమాట ఈ చెట్లు. ఇవి కూడా అంతే. ఇవి ఇదిగోండి ఇది రేగికాయల చెట్టు. కాయలు అయితే ఇప్పుడు లేవు, సమ్మర్లో ఉంటాయి అనుకుంటా. సమ్మర్లో ఇదే కదా మా సీజను, సీజన్ కానీ కాయలు అయితే లేవండి.
ఇదే మరి.
ఇది బయట పక్క అనమాట, ఇంటికి బయట పక్క వేసారనమాట. ఇది కలబందాలు అక్కడక్కడైతే ఉన్నాయి. గోరింటాకండి, బయట పక్క కూడా గోరింటాకు ఫుల్గా ఉంది.
కోసుకుంటానమ్మా, కోసుకుంటాను.
ఇగో మాకు ఎక్కడికి వెళ్ళినా గోరింటాకు కావాలి, ఏ మేకప్కి సంబంధించిన మేకప్ కావాలి. ఇది మా చికెన్ షాపు. అంటే పెద్దది కాదు, సిటీలో ఉన్నట్టు ఉండదు. ఇది మా పల్లెటూరు కాబట్టి మాకు తగ్గట్టు మేము ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ చికెన్ కొడతారు, అక్కడ పెడతారు. అవి కొన్ని కోళ్ళు కూడా ఉన్నాయి చూడండి, 2 కోళ్ళు అయితే ఉన్నాయి. అవి రేపు కటింగ్ అయిపోతాయి అనమాట, ఎందుకంటే రేపు సండే కాబట్టి.